Hello everyone, welcome to Dhaswi kitchen. ఈరోజు మన ఛానల్లో వినాయక చవితికి వినాయకునికి ఇష్టమైన మోదకాలు ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే నేను పెట్టే వీడియోస్ నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ బటన్ యాక్టివేట్ చేసుకోండి. ముందుగా మోదకాల లోపల పూర్ణం తయారు చేసుకోవడం కోసం స్టవ్ మీద ఒక పాన్ పెట్టి అందులో రెండు టీ స్పూన్ల వరకు నెయ్యిని వేసుకోవాలి. నెయ్యి వేడైన తర్వాత ఒక కప్పు వరకు పచ్చి కొబ్బరి తురుము వేసుకొని లో ఫ్లేమ్లో ఒక రెండు నిమిషాల పాటు వేయించుకోవాలి. ఇక్కడ నేను ఒక కొబ్బరికాయని తీసుకొని ముక్కలుగా కట్ చేసి మిక్సీ జార్లో వేసి ఇలా కొబ్బరి తురుమును అయితే ప్రిపేర్ చేసుకున్నాను. కొబ్బరి మనకు తొందరగానే వేగుతుంది. కొబ్బరి వేగిన తర్వాత అదే కప్పుతో ఒక కప్పు వరకు తురిమిన బెల్లాన్ని కూడా వేసుకొని బెల్లాన్ని కరగనివ్వాలి. ఇందులో నీరు యాడ్ చేయాల్సిన అవసరం అయితే లేదు. ఒక రెండు మూడు నిమిషాలకి బెల్లం పూర్తిగా కరిగిపోతుంది. ఇప్పుడు ఇందులో ఒక టీ స్పూన్ వరకు యాలకుల పొడిని కూడా యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. మనకిది పాకం రావాల్సిన పని అయితే లేదండి. బెల్లం పూర్తిగా కరిగి కొంచెం దగ్గర పడితే సరిపోతుంది. ఇలా దగ్గర పడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి దీన్ని చల్లరనివ్వాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఒక కప్పు వరకు నీటిని వేసుకోవాలి. ఇందులో మోదకాలు కొంచెం చప్పగా రాకుండా ఉండడానికి కొద్దిగా ఉప్పు, రెండు టేబుల్ స్పూన్ వరకు బెల్లం వేసుకుని నీటిని కొద్దిగా మరగనివ్వాలి. ఇలా కొద్దిగా నీరు మరుగుతున్నప్పుడు ఒక కప్పు వరకు బియ్యం పిండిని వేసుకొని ఉండ లేకుండా కలుపుకోవాలి. మీరు ఏ కప్పుతో అయితే నీటిని తీసుకున్నారో అదే కప్పుతో బియ్యం పిండిని కూడా తీసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసి మూత పెట్టి ఈ బియ్యం పిండిని కొద్దిగా చల్లారనివ్వాలి. ఇలా చల్లారిన తర్వాత బియ్యం పిండిని రెండు నుంచి మూడు నిమిషాల పాటు కలుపుకోవాలి. ఇలా కలుపుకోవడం వల్ల మోదకాలు ఎక్కడ విరిగిపోకుండా సాఫ్ట్గా వస్తాయి. ఇందులో ఒక టీ స్పూన్ వరకు నెయ్యిని కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. పిండిని ఇలా మెత్తగా కలుపుకోవాలి. ఇప్పుడు మోదకాల్ని తయారు చేసుకుందాం. మోదకాలు తయారు చేసుకోవడం కోసం కొద్దిగా పిండి ముద్దను తీసుకొని రౌండ్గా చుట్టుకోవాలి. ఇలా చుట్టుకున్న తర్వాత మధ్యలో వేలుతో ప్రెస్ చేస్తూ లోతుగా ఇలా చేసుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా తయారు చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత ఇందులో మనం తయారు చేసి ఉంచుకున్న కొబ్బరి పూర్ణాన్ని పెట్టి పూర్ణం బయటకు రాకుండా చుట్టూ ఇలా క్లోజ్ చేసుకుంటూ పైకి మనం కోన్ షేప్లో వచ్చేలాగా చుట్టుకోవాలి. పిండి కొంచెం పొడిగా అయితే చేతులను తడి చేసుకొని ఇలా మోదకాలని చుట్టుకోవాలి. మోదకాలకి కొంచెం డిజైన్ రావడం కోసం ఒక స్పూన్ని ఇలా పిండిలో ముంచి చుట్టూ ఇలా ఘాట్లు పెట్టుకుంటే చూసారా మోదకాలు అనేవి ఎంత బాగా రెడీ అయిపోయాయో. ఇప్పుడు మనం మోదకాల షేప్లో మోదకాలని ప్రిపేర్ చేసుకుందాం. ఇలా మోదకాల మౌల్డ్ని తీసుకొని లోపల నెయ్యిని అప్లై చేయాలి. ఇలా నెయ్యి అప్లై చేసుకోవడం వల్ల మోదకాలు అనేవి నీట్గా వస్తాయి. మౌల్డ్లోకి కొద్దిగా బియ్యం పిండిని తీసుకొని వీడియోలో చూపించిన విధంగా పెట్టుకోవాలి.
ఇప్పుడు మధ్యలో కొద్దిగా కొబ్బరి పూర్ణాన్ని పెట్టుకోవాలి. కొబ్బరి పూర్ణం పెట్టుకున్న తర్వాత పైన కూడా కొద్దిగా పిండితో సీల్ చేసుకోవాలి. ఇలా సీల్ చేసిన తర్వాత మోదకాల మౌల్డ్ని ఇలా తీస్తే మోదకాలు అనేవి ఈజీగా వచ్చేస్తాయి. ఇలానే మోదకాల మౌల్డ్తో మోదకాలు అన్నీ ప్రిపేర్ చేసుకోవచ్చు. ఒకవేళ మీ దగ్గర మోదకాలు మౌల్డ్ లేకపోతే ముందు చూపించిన విధంగా చేత్తో ఈజీగా మోదకాలు ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా అన్నిటినీ ప్రిపేర్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. దీన్ని ఉడికించుకోవడానికి ఒక గిన్నెలో నీళ్లు పోసి స్టవ్ మీద పెట్టి ఒక చిల్లుల గిన్నెని దాని మీద పెట్టి మోదకాలన్నింటినీ కూడా అరేంజ్ చేసుకోవాలి. ఈ మోదకాలను మీరు ఇడ్లీ పాత్రలో కూడా ఉడికించుకోవచ్చు. ఇలా మోదకాలన్నీ పెట్టిన తర్వాత పైన మూత పెట్టి హై ఫ్లేమ్లో ఒక ఐదు నిమిషాల పాటు ఉడికించుకుంటే సరిపోతుంది. మోదకాలు ఉడికిన వెంటనే తీసేయకుండా కొద్దిగా చల్లారిన తర్వాత అయితే తీసుకొని నైవేద్యంగా సమర్పించండి.
వినాయకునికి
ఇంతేనండి, ఈజీగా మోదకాలను ఎలా తయారు చేసుకోవాలో చూసారు కదా.
వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.
మీరు కూడా ట్రై చేయండి.